హలో అండి అందరికీ, welcome back to our channel. So ఇది వచ్చేసి Saturday vlog అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఇప్పుడు vlog అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలకి ఈరోజు సాటర్డే, ఇదే లాస్ట్ వర్కింగ్ డే అండి. ఇంక ఇప్పటి నుంచి అయితే దసరా హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈ రోజే లాస్ట్ డే అన్నట్టు. ఇంకా పిల్లలు అలా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ చాలా మెత్తగా సాఫ్ట్గా బయట హోటల్ స్టైల్లో రావాలి అని అంటే మనం పిండిని 1:3 రేషియోలో కలుపుకోవాలండి. అప్పుడు కరెక్ట్గా ఇడ్లీ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా దూదుల్లాగా అయితే వస్తాయి. అలాగే మనం ఇడ్లీని వేసుకునేటప్పుడు కూడా ప్లేట్స్కి చాలామంది ఆయిల్ అయితే రాస్తూ ఉంటారు. నేను అలా కాదండి, రన్నింగ్ టాప్ కింద పెట్టేసి ప్లేట్స్ని తర్వాత ఇడ్లీ అయితే వేసేస్తూ ఉంటాను. నాకు ఇలా చేత్తో వేస్తేనే చాలా కంఫర్ట్గా ఉంటుందని నేను ఎప్పుడు ఇలా చేత్తోనే వేస్తూ ఉంటాను. స్పూన్తో గరిటతో వేస్తే నాకు అంత అయితే రాదండి. ఇంకా ఇడ్లీ ప్లేట్లలో అయితే అవి అయితే పెట్టేశాను. పక్కనైతే వాటర్ అయితే మరుగుతూ ఉన్నాయండి. ఈ లోపు అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా చట్నీ కోసం అయితే ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం పల్లీలు వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు చట్నీ కూడా ఎప్పుడు ఒకేలాగైతే చేయనండి. ఎప్పుడు ఏది అవైలబిలిటీ ఉంటే ఒక్కోసారి టమోటా చట్నీ చేస్తాను, ఒక్కోసారి కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ అట్లా అయితే చేస్తూ ఉంటాను. సో ఈ రోజు అయితే పల్లీ చట్నీ చేస్తున్నాను. అది ఎలాగా ఏంది అనేది మీతో అయితే షేర్ చేస్తానండి. ఈ లోపు అయితే ఇడ్లీకి పెట్టినటువంటి వాటర్ కూడా మరిగిపోయాయి. అందులో అయితే ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసి ఇంకా మూత అయితే క్లోజ్ చేసేసానండి. ఇప్పుడు మనం మంటని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసుకొని ఆ ఇడ్లీ కొంచెం పై దాకా ఉబ్బినట్లుగా అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ మంటని సిమ్లో టర్న్ ఆన్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నట్లు మన ఇడ్లీ పర్ఫెక్ట్గా స్మూత్గా మెత్తగా చాలా సాఫ్ట్గా దూది లాంటి ఇడ్లీ అయితే తయారైపోతాయండి. నెక్స్ట్ అయితే ఆ పల్లీలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే మన స్పైస్కి తగ్గట్లుగా కారం అంటే మిర్చి వేసేసుకోండి. అలాగే కొబ్బరి కూడా కొంచెం ఉందండి. నేను రెగ్యులర్గా అయితే కొబ్బరి వేయను, ఇంట్లో ఉన్నప్పుడైతే కంపల్సరీగా వేస్తూ ఉంటాను. అలా కొబ్బరి కూడా వేసేసిన తర్వాత అందులో పుట్నాలు ఉంటాయి కదా, అది కొంచెం వేసేసుకొని అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకా ఇలా అన్ని ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా మిక్సీ పట్టేసుకున్నటువంటి ఈ చట్నీలో ఇప్పుడు పోపు అయితే వేసేసుకుందామండి. పోపు కోసం అయితే మనం చిన్న కడాయి అయితే ఒకటి పెట్టేసుకొని అందులో ఆయిల్ అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత మనం ఈ పోపునైతే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి చట్నీలో వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది మనకి దోశ, ఇడ్లీ, వడ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఒకేలాగా చేయనండి, ఒక్కోసారి ఒక్కొక్క టైప్లో అయితే చేస్తూ ఉంటాను చట్నీలు అనేది. ఈ రోజు ఏం చేశాను అనేది మాత్రమే మీతో షేర్ చేశానండి. ఈ లోపు అయితే ఇడ్లీ కూడా అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూసారా, మనం ఇలా ఫింగర్స్తో టచ్ చేసి చూస్తే మన ఫింగర్స్కి ఏం అంటుకోకపోతే కరెక్ట్గా మనకి ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టండి. మనం వాటర్లో ఆల్రెడీ మరిగించుకొని ఇట్లా ఇడ్లీ పెట్టేసుకున్నట్టు చాలా ఫాస్ట్గా వితిన్ 10 మినిట్స్లో మనకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయండి. ఇంకో టిప్పు, మనకి ఇడ్లీ ఇక్కడ మంచిగా రావాలి అంటే వెంటనే తీసేయకూడదండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అట్లీస్ట్ 5-10 మినిట్స్ అయినా వాటిని అలా వదిలేసి ఆ తర్వాత మనం ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని స్పూన్ అందులో వేసేసుకొని తడుపుకుంటూ ఇడ్లీ తీసేసుకున్నట్లు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. అలాగే వేడి వేడి మీద తీసినట్లయితే అంత మంచిగా అయితే ఇడ్లీ అయితే రావండి. సో అలా మేము బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే vlog ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే మాటికి షూట్ చేస్తూ నాకు అట్లా పని చేసుకోవడం అంటే చాలా కష్టం అవుతుంది. అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ vlog అయితే స్కిప్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా తినేసిన తర్వాత ఈవినింగ్ ఇంకా 5 అలా అవుతుందండి అరౌండ్. ఇంకా ఈలోపు ఈరోజు ఎలాగో సాటర్డే కదా, వెజిటేబుల్స్ కోసం మార్కెట్కి వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లో అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎందుకనంటే మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళొచ్చేలోపే ఆల్మోస్ట్ టైం వచ్చేసి 8 అలా అవుతుంది. వచ్చిన తర్వాత క్లీన్ చేసుకోవాలంటే చాలా టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ముందే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నట్టు తెచ్చినమ్మటే వెంటనే ఇంకా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో మామూలుగా తెచ్చుకున్నట్టు వెజిటేబుల్స్ పెట్టేసుకోవచ్చు కదా, చాలా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి 5 o'clock అయితే ఫ్రిడ్జ్లో ఇవన్నీ తీసేసుకొని గ్లాసెస్ ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నానండి. నేను ఎవ్రీ వీక్ వెజిటేబుల్స్ మార్కెట్ కోసం వెళ్ళినప్పుడు ఎవ్రీ సాటర్డే అయితే కడగనండి, డే బై డే అంటే వీక్ మార్చి వీక్ అయితే కడుగుతూ ఉంటాను. ఇంకా ఎవ్రీ వీక్ అయితే నీట్గానే ఉంటాయండి. ఒక్కొక్క శనివారం మార్చి ఇంకో శనివారం అయితే ఇట్లా కడుక్కుంటూ ఉంటానండి. ఈలో అవి అయితే కడిగేసుకుని ఫ్రిడ్జ్ కూడా నీట్గా అయితే తుడిచేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఈరోజు సాటర్డే అయినా కానీ బట్ నేనైతే పూజ అయితే చేసుకోలేదండి ఈరోజు. ఇంకా ఫ్రిడ్జ్ కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు 6:30 అలా అయితే అవుతుందండి టైము. ఇప్పుడైతే వెజిటేబుల్స్ కోసం అయితే మార్కెట్కి అయితే వెళ్ళాను. సో నేను వారానికి సరిపడా వెజిటేబుల్స్ అయితే ఇక్కడ తీసుకుంటానండి. అంటే ఈ సాటర్డే మార్కెట్కే వస్తూ ఉంటాను. ఎప్పుడైనా సరే రేర్ సిచ్యువేషన్స్లో అంటే ఇంకేదైనా ఇమీడియట్గా అప్పుడప్పుడు ఏదైనా ఆకుకూరలు కానీ లేదంటే టమోటా ఎక్కువ అయిపోతుంటాయండి మాకు. ఆ ఇంక అన్నీ ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో అలా తీసుకుంటూ ఉంటాను. ఒక టమోటా మాత్రం 2 కానీ 3 కానీ అంటే అవసరాన్ని బట్టి 2 కానీ 3 కానీ తీసుకుంటూ ఉంటాను. అవి కూడా అట్లా అయిపోతే ఇంకెప్పుడైనా సరే ఇమీడియట్గా కిందకి అపార్ట్మెంట్ కిందకి బండి అయితే వస్తుందండి. అప్పుడు అక్కడ కానీ లేకపోతే కొంచెం ముందుకెళ్తే అక్కడ కానీ దొరుకుతాయి, అక్కడైనా తెచ్చుకుంటూ ఉంటానండి. మ్యాక్సిమం అయితే ఇవైతే కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా నెక్స్ట్ వీక్ నాకు సాటర్డే వచ్చేలోపు కూడా ఇంకా 1 or 2 అయితే ఇందులో అయితే మిగిలిపోతూ ఉంటాయండి. ఇంకా ఎవ్రీ వీక్ మేము తినే కూరగాయలు అయితే వెజిటేబుల్స్ అయితే ఇవేనండి. ఇంక ఇవన్నీ అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకా ఇవి కూడా అప్పుడప్పుడైతే ఒక్కోసారి అయిపోయినప్పుడు ఇంకా మధ్యలో అయితే ఇంటి దగ్గర అయితే తీసుకుంటూ ఉంటానండి. ఇంకా ఇప్పుడు వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే మీతో షేర్ చేస్తానండి. అంటే వెజిటేబుల్స్ ఎక్కువ పాడైపోతూ ఉంటాయి కదా, ఇంతకుముందు అయితే నేను డైరెక్ట్ కవర్లో పెట్టేసి మామూలు బాక్సులు అంటే వితౌట్ లిడ్ లేని కంటైనర్స్లో పెట్టేసినట్లయితే అవి డ్రై అయిపోతూ అట్లా ఉండేయండి. అందుకని చెప్పేసి ఈ ఆర్గనైజర్స్ అయితే నేను అమెజాన్లోనో మీషోలోనో అయితే బుక్ చేసుకున్నానండి. ఇవి చాలా మనకి వెజిటేబుల్స్ మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే కరెక్ట్గా కనుక మనం ప్రాపర్గా కనుక వీటిని స్టోర్ చేసుకోగలిగితే మనకి ఎన్ని వీక్స్ అయినా 2-3 వీక్స్ అయినా సరే ఇవి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయంటండి. అందుకని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. ఇవి మనకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతాయండి. నేను ఏ వెజిటేబుల్స్ అయినా సరే హాఫ్ కిలో తీసుకుంటూ ఉంటాను కాబట్టి అవి నాకు కరెక్ట్గా అందులో అయితే ఎగ్జాక్ట్గా అయితే సరిపోయినాయండి. కొన్ని కొన్ని అయితే సరిపోలేదు. ఇంకా ఇప్పుడు 6 అయితే తీసుకున్నాను కదా, ఇంకోసారి అయితే ఇంక రిమైనింగ్ 6 అయితే తీసుకోవాలండి. ఇంకా అన్నీ అయితే ఇలా అంటే పచ్చిమిర్చి అయితే మనకి ఆ తొడియాలు తీసేసుకొని పెట్టేసుకోవాలి. అలాగే ఇంకా దొండకాయలు, బెండకాయలు ఇవన్నీ అయితే కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా పొడుగ్గా ఉంటాయి కదా మనకి బీరకాయలు, మునక్కాయలు, ఇట్లా పొట్లకాయ ఏమైనా సరే కొంచెం పీసెస్ కింద కట్ చేసేసుకొని మనం అందులో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి కంటైనర్స్లో అడుగున మనకు ప్లేట్ లాంటిది వచ్చింది చూసారా, అదైతే మనకి ఇందులో ఉన్న వెజిటేబుల్స్ ఉన్న మాయిశ్చర్ని మొత్తం అబ్జర్వ్ చేసేసి ఆ వెజిటేబుల్స్ అన్ని పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండేదానికి చేస్తుందండి. అడుగునైతే ఒక టిష్యూ వేసేసుకుని మళ్ళీ పైన ఇంకో టిష్యూ వేసేసుకుంటే చాలా రోజులు అయితే నిల్వ ఉంటాయండి. కాకపోతే నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే టిష్యూస్ అయితే అయిపోయినాయి, అందుకని చెప్పేసి నేను టిష్యూస్ అయితే వేయట్లేదు, డైరెక్ట్గా అయితే పెట్టేశానండి. ఇంకా అలా వెజిటేబుల్స్ సర్దుకున్న తర్వాత ఇంకా అలాగే ఆకుకూరలు కూడా అంతేనండి. సేమ్ పాలకూర, తోటకూర ఏదైనా సరే మనం తెచ్చుకునే ఆకుకూరలు కూడా ఆ లీవ్స్ అన్ని కట్ చేసేసుకొని మామూలు ఒలిచేసుకొని అందులో పెట్టేసుకుని మామూలు జిప్లా బ్యాగ్స్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటాయండి. అలాగే ఇలా కొత్తిమీర కూడా అంతే, ఇటు సైడ్ మనం మట్టి ఇదంతా ఉంటుంది కదా, అటు సైడ్ కట్ చేసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఇంతేనండి. చాలామంది అయితే కరివేపాకుని కడిగేసి మళ్ళీ డ్రై చేసేసుకొని తర్వాత స్టోర్ చేసుకుంటూ ఉంటారు. నాకెందుకో అది కొంచెం లేట్ ప్రాసెస్ అయితే అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా ఒలిచేసి డైరెక్ట్గా పెట్టేస్తాను. అందులో కొంచెం డస్ట్ అట్లా ఉన్నా నేను కర్రీ చేసేటప్పుడే డైరెక్ట్గా కొంచెం తీసేసుకొని అది ట్యాప్ కింద కడిగేసుకొని కర్రీలో డైరెక్ట్గా వేసేస్తుంటాను. సో that నాకేం ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను డైరెక్ట్గా అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా అలా స్టోర్ చేసేసుకున్న లోపు చాలా లేట్ అయితే అయిపోయిందండి. ఎందుకనంటే నేను మార్కెట్కి వెళ్ళి వచ్చిన ప్రతిసారి నాకు ఈవినింగ్ డిన్నర్ టైం అయితే చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసి మళ్ళీ వాటిని కర్రీ చేయాలంటే చాలా టైం ప్రాసెస్ కదా. పిల్లలు రైస్ రెసిపీస్ కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి టమోటా రైస్ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా టమోటాలను అయితే బాయిల్ చేసేసుకొని అందులో ఆ పైన ఉన్నటువంటి పీల్ని తీసేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు టమోటా రైస్ని ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకుని అది హీట్ అయిన తర్వాత మన బిర్యానీ స్పైసెస్ మన దగ్గర ఏవి అవైలబిలిటీ ఉంటే అవి వేసేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత అందులో అల్లం పేస్ట్ అయితే వేసుకోండి. అది కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ మనం ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టేసుకున్నాం కదా టమోటాని, అది కూడా వేసేసుకొని అది కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత నెక్స్ట్ అందులోనే కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కుంది వేసేసుకోండి. అవన్నీ అదంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుందండి, వీడియోలో కనిపిస్తున్నట్టుగా. ఇట్లా పైకి తేలుతున్నప్పుడు ఇందులో మనం వాటర్కి ఎసరు అయితే వేసేసుకోవాలి. అది కూడా బాగా మరగాలండి, రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టేసుకున్న రైస్ ఏదైతే ఉన్నాయో ఆ రైస్ వేసేసుకోవాలి. నేను నార్మల్ రైసే వాడుతున్నానండి, బాస్మతి రైస్ ఏం యూజ్ చేయట్లేదు. నార్మల్గా రెగ్యులర్గా వాడే రైసే. అంటే రెగ్యులర్గా మేము సింగిల్ పాలిష్ రైస్ వాడతాం కదా, అది కాకుండా రైస్ రెసిపీస్ కోసం ఓన్లీ ఈ రైస్ అయితే వాడతానండి. ఇంకా అదే వేసేసి చేస్తున్నాను. ఇంకా ఇలా వేసేసిన తర్వాత ఒక్కసారి అంతా తిప్పేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఆ వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు ఫ్రై చేసేసి కుక్ చేసుకోవాలండి. ఆ వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమోటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. నేను అంత పొడి పొడిగా ఏం చేయనండి, చిన్నపిల్లలు తింటారు కదా, పిల్లలందరూ కొంచెం పిల్లలు ఎక్కువగా మెత్తగా ఉంటే తినడానికి ఇష్టపడతారు. అది కూడా దట్టు మనకి ఏంటంటే వాళ్ళకి డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ కొంచెం మెత్తగానే ఉండడానికి చేస్తాను. అలాగే బాస్మతి రైస్తో మనం చేసుకున్నట్లయితే కొంచెం పొడి పొడిలాతో మనకు చూడడానికి అయితే మంచిగా ఉంటుంది. ఓకే అండి, వాటి వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాంటి ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Okay.